మన ఐకాన్ స్టార్ Allu arjun pushpa 2 సినిమాతో బాక్స్ ఆఫీస్ ని ఒక రేంజ్ లో రూల్ చేశారు. బాహుబలి, ట్రిపుల్ ఆర్ అని రాజమౌళి సినిమాలన్నింటినీ లేపేసి ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఫస్ట్ డే ఇంకా సెకండ్ డే కలెక్షన్స్ మొత్తాన్ని పుష్ప the rule సినిమాతో బ్రేక్ చేశారు. కేవలం 2 రోజుల్లోనే పుష్ప the rule సినిమాకి 400 కోట్ల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయంటే మామూలు విషయం కాదు. ఈ సినిమా కలెక్షన్లకి బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ కూడా షేక్ అయింది. కేవలం 2 రోజుల్లో హిందీ లాంగ్వేజ్ లో 90 కోట్లకు పైగా నెట్ కలెక్షన్లతో పాటు 200 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ pushpa 2 సినిమాకైతే వచ్చాయి. ఈ సినిమా రికార్డుల్ని బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు వచ్చిన ఏ ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా టచ్ చేయలేకపోయాయని చెప్పాలి. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర 2 రోజుల్లో 400 కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించిన ఈ సినిమా సినీ వర్గాల అంచనా ప్రకారం 260 కోట్ల నెట్ కలెక్షన్ అయితే సాధించిందట. బాహుబలి ఇంకా ట్రిపుల్ ఆర్ సినిమా రికార్డ్స్ ని డబుల్ మార్జిన్ తో బ్రేక్ చేసింది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర pushpa 2 సినిమా రికార్డులు ఇప్పటికీ నెంబర్ 1 ప్లేస్ లోనే ఉన్నాయి. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర రీసెంట్ గా వచ్చిన hari hara Veeramallu సినిమా ఎటువంటి ప్రమోషన్స్ లేకుండానే బాక్స్ ఆఫీస్ మొత్తాన్ని షేక్ చేసింది. పాన్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ముఖ్యంగా మన 2 స్టేట్స్ లోని కొన్ని థియేటర్ల దగ్గర పాన్ ఇండియా స్టార్ హీరోల రికార్డులన్నింటినీ లేపేసింది. pushpa 2 సినిమా లాగా hari hara Veeramallu సినిమా సీక్వెల్ అయితే కాదు. ముఖ్యంగా hari hara Veeramallu సినిమాని మన 2 స్టేట్స్ లోనే ఈ సినిమా టీం ప్రమోషన్స్ చేసింది. ఎటువంటి హైప్ లేకుండా స్టార్ట్ అయిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగి రిలీజ్ ని సొంతం చేసుకుంది. విజయవాడ, వైజాగ్ ఇంకా గుంటూరు ఇంకా నైజాం లాంటి మాస్ ఏరియాల్లో pushpa 2, దేవర, కల్కి లాంటి పాన్ ఇండియా సినిమా రికార్డుల్ని లేపేసింది. కొన్ని థియేటర్స్ దగ్గర ఫస్ట్ డే ఇంకా సెకండ్ డే రోజు రికార్డు నెంబర్స్ ని క్రియేట్ చేసిన ఈ సినిమా ఓవరాల్ గా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర 2 రోజుల్లో 160 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించబోతోంది. కేవలం పవర్ స్టార్ Pawan kalyan కి బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న క్రేజ్ వల్లనే hari hara Veeramallu సినిమాకి pushpa 2 లాంటి పాన్ ఇండియా సినిమాలను మించి నెంబర్స్ వస్తున్నాయంటే మామూలు విషయం కాదు. ఒకవేళ హిందీ ఇంకా తమిళ్ లాంగ్వేజ్ లో కూడా ఈ సినిమాకి ప్రమోషన్స్ చేసి రిలీజ్ చేసి ఉంటే మాత్రం ఈ సినిమా రికార్డుల్ని ఊహించడం కూడా కష్టమే అని చెప్పాలి. pushpa 2 ఇంకా hari hara Veeramallu సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.